నర్మదా ఆఫీస్కి ఒక వ్యక్తి వచ్చి, మేడం ఈ పేపర్స్ని చూడండి, ఎలాగైనా సరే నాకు ఇందులో మీ సిగ్నేచర్ కావాలి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా అయితే పేపర్స్ని చెక్ చేస్తూ ఉంటుంది. అందులో కొంత డబ్బు ఉండడం చూసి, ఏంటి ఈ డబ్బు ఇలాగనైనా చేసేది మీరు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న వ్యక్తిని అయితే కసురుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వ్యక్తి మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడికి కొంతమంది ఆఫీసర్స్ అలాగే మీడియా వాళ్ళు వచ్చి నర్మదాని అలాగే ఆ డబ్బుని మొత్తం ఫోటోలు తీస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న నర్మద అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మీరేం చేస్తున్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆఫీసర్స్ మాత్రం, మీరు ఇలా లంచం తీసుకొని అడ్డంగా దొరికిపోయారు, అందుకే మిమ్మల్ని ఇప్పుడు మేము కేసు వేయబోతున్నాం మీ మీద అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటిది ఇతను నన్ను ఇలా ఇరికించాడు అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే న్యూస్ ఛానల్లో ఆ న్యూస్ చూసి అత్తయ్య మామయ్య అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ చాలా గట్టిగా అరిచి పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఏం జరిగిందో ఏమో అని చెప్పేసి అయితే పరిగెట్టుకుంటూ బయటకు వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వేదావతి మాత్రం, అబ్బబ్బా ఏంటి ఏవో కొంపలు మునిగిపోయినట్లు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు, ఇల్లే లెగిచిపోతుంది నీ మాటలకి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే, అది కాదత్తయ్య, ఒక్కసారి ఆ న్యూస్ ఛానల్లో న్యూస్ చూడండి, మన కొంపే మునిగిపోయినట్లుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వేదవతి అయితే న్యూస్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న న్యూస్ ఛానల్ అన్నింటిలోనూ ఈ సబ్ రిజిస్టర్ నర్మదా అయితే లంచం తీసుకొని అడ్డంగా దొరికిపోయింది అని చెప్పేసి అయితే న్యూస్లో వస్తూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోయి టీవీ వైపు అలా అందరూ చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సాగర్ మాత్రం, ఏంటి నర్మదా ఇలా చేసింది అంటే నేను ఎట్టి పరిస్థితుల్లో ఊహించను, కానీ ఏదో జరిగి ఉంటుంది, నేను ఖచ్చితంగా వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే సాగర్ అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటాడు. ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని నర్మదా దగ్గరికి వెళ్తూ ఉంటారు.